హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పది గుంటల వరకు అయితే రైతులకైతే రైతు బంధు అయితే అయిపోయి అందిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ, నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు కానీ రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఎంత ఎంత టైం తీసుకుంటారు, ఇంకా రైతు బంధు గురించి అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ముఖ్య ప్రకటన అయితే చేశారు. అలాగే రైతు బంధు వచ్చేసి ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతులకు జమ అవుతుంది, అలాగే ఏ జిల్లా వరకు రైతు బంధు జమ అవుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా ఇంకా అని. ఇంకా మీ తోటి రైతులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే అవనున్నాయి. సో చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారు తెలిపిన ప్రకారం ఏంటంటే ఈ నెల చివరికల్లా రైతు బంధు అయితే జమ అయితే పో అవుతుందని తెలిపారు. అందులో భాగంగానే సో రేవంత్ రెడ్డి గారు అయితే సో రైతు బంధు డబ్బులపై అయితే కీలక ప్రకటన చేశారు. రైతు బంధు డబ్బు జమ చేయడం లేదన్న ప్రతిపక్షాల విమర్శలపై అయితే సో రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు. సో జా జనవరి మొదలుపెట్టి ఈ మార్చి ముప్పై ఒకటిలోగా రైతు బంధు అయితే కంప్లీట్గా చేస్తామని తెలిపారు. సో ఇప్పటికి వచ్చేసి మార్చి నాలుగో తారీఖు ఇవాళ, అంటే ఇంకా కేవలం సో ఇరవై ఆరు రోజులు మాత్రమే ఉన్నాయి. అందులో భాగంగా ఇరవై ఏడు రోజులు, అందులో ఇవాళ వచ్చేసి సో కంప్లీట్గా ఇవాళ రేపు కలిపి ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవ్వబోతున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. చూసుకోవచ్చు, ఇవాళ వచ్చేసి అంటే ఎవరైతే రైతులు మూడు నుంచి నాలుగు ఎకరాలు మిగిలిన వారు మరియు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే అవనున్నాయి. చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపు ఉన్నవారు కేవలం అరవై నాలుగు లక్షల మంది. అందులో ఇప్పటికే సో రైతు బంధు వచ్చేసి యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రైతు బంధు అరవై ఐదు మంది రైతులకైతే రైతు బంధు అయితే అందించడం జరిగింది. అందులో ఇంకా మిగిలిన వారు కేవలం పది లక్షల మంది. అందులో భాగంగా ఇప్పటికే అప్పుడప్పుడు లక్షల వారీగా చిల్లర చిల్లర రైతులకైతే కొంతమందికి అయితే చిల్లర చిల్లర కుంటల ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేసి చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇవాళ వచ్చేసి పూర్తిగా రైతు బంధు ఇవాళ రేపు కలిపి కంప్లీట్గా ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ చేయాలని చూస్తున్నారు. సో చూసుకోవచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కూడా తెలిపారు. సో రైతు బంధు రైతులు అయితే కాస్త వెయిట్ చేయగలరు. ఇవాళ సాయంత్రం లోపు అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుందని తెలిపారు. సో అందులో భాగంగానే సో చూసుకోవచ్చు, ఇలాంటి మెసేజ్ అయితే మీకు అయితే ఒకసారి వస్తుంది. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం యాసంగి రెండు వేల ఇరవై మూడు పథకం ద్వారా సో మూడు ఎకరాల నర ఉన్న వారికంటే సో పది పదిహేను వేలు ప్లస్ రెండు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ బ్యాంక్ ఖాతా అనేది జమ చేయడం అని కింద మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు. సో మీరైతే ఆ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోవడం ద్వారా సో మీకైతే డబ్బులు పడ్డాయా పడలేదని తెలుసు తెలుసుకోవచ్చు. సో ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు అయితే ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తున్నాం. సో ఇట్లు మీ తెలంగాణ ప్రభుత్వం. సో ఇలాంటి మీ యొక్క మెసేజ్ అయితే మీ మీకైతే రావడం అయితే జరుగుతుంది. మీరైతే ఈ మెసేజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోవడం ద్వారా అంతే కింద మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అది కూడా అవపడుతుంది. సో ఆ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి బ్యాలెన్స్ చెక్ చేస్తే సో మీకైతే తెలుస్తుంది మీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయో పడలేదో అని. సో మీకైతే నోటిఫికేషన్ వచ్చిన అర్ధగంట లోపు మీ అకౌంట్లోకి అయితే చేరుతాయి. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో నోటిఫికేషన్ ఇప్పుడు పదకొండు పది నుంచి అయితే బ్యాంకులు ఓపెన్ అవుతాయి. సో మీకైతే సో నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే అవనున్నాయి. సో సాయంత్రం వరకు వెయిట్ చేయండి. ఎవరైతే ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం. ఇంకా ఐదు నుండి పది ఎకరాల నుంచి మాట్లాడుకున్నట్లయితే సో మీకు వచ్చేసి సో ఎనిమిదో తారీఖు నుంచి అయితే నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి. మీకు ఇంకొక మూడు రోజులు అయితే వెయిట్ చేయగలరు. మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది.
ఒక మూడు రోజులు అయితే ఎనిమిదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా రైతులు చూసుకోవచ్చు. ఇంతవరకు మీకు రైతు బంధు అందిందా అందలేదా అయితే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. తద్వారా మన తోటి రైతులకు కూడా తెలుస్తుంది ఇప్పటివరకు ఎంతమందికి రైతు బంధు అందింది, ఇంకా ఏ జిల్లాల వరకు అయితే మీ ఎంత ఎకరాల వరకు అందింది జిల్లాల వారీగా అని తెలుస్తుంది. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్ చేయడం ద్వారా మీ తోటి జిల్లా వారు మరి మీ మీ రైతులు మనతో మన రైతులు కూడా తెలుసుకుంటారు. సో ఎంత జిల్లాకి ఎన్ని రైతు ఎంత ఎకరాల వరకు అయితే పడిందని. సో మీరైతే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.